Hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో sorakaya gravy recipe చూపిస్తాను. చపాతీలో కానీ రైస్లో కానీ పూరీలో కానీ చాలా రుచిగా ఉంటుంది. ఎక్కువ మసాలాలు ఏం యూజ్ చేయకుండా ఎంత తిన్నా కడుపుకి హాయిగా ఉండేటట్టుగా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే నచ్చుతుంది. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. రెసిపీ చూసి ఖచ్చితంగా ట్రై చేయండి. లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక గుప్పెడు వరకు పల్లీలు వేసుకొని దోరగా వేయించుకోవాలి. పల్లీలు ఎప్పుడైనా సిమ్ ఫ్లేమ్లో వేయించుకోండి, బాగా వేగుతాయి లోపల వరకు. ఇలా దోరగా వేయించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని పక్కకు తీసి పెట్టుకోవాలి. నెక్స్ట్ అదే ప్యాన్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, ఒక 5-6 వరకు ఎండుమిర్చి, మీకు స్పైసీకి తగ్గట్టు వేసుకోండి. వేసుకొని వీటిని కూడా దోరగా వేయించుకోవాలి. ఇలా వేగాక వీటిని కూడా పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇవి చల్లారేలోపు సొరకాయని ఇలా తొక్క తీసేసి చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని పెట్టుకోండి. మనం వేయించి పెట్టుకున్న పల్లీలు పూర్తిగా చల్లారాక వీటికున్న పొట్టు తీసేసుకోవాలి. ఇవి ధనియాలు ఎండుమిర్చి కూడా బాగా చల్లారిపోయాయి. వీటిని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పౌడర్ని పక్కకు తీసి పెట్టుకోండి. నెక్స్ట్ అదే మిక్సీ జార్లోకి 7-8 వరకు వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా ఎండుమిర్చి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. మీకు ఇష్టమైతే అల్లం కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ కొంచెం పెద్ద మిక్సీ జార్లోకి మనం వేయించి పెట్టుకున్న పల్లీలు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇలా పక్కకు తీసి పెట్టుకొని అదే మిక్సీ జార్లోకి 2 టమాటాలని ఇలా పీసెస్ లాగా కట్ చేసుకొని వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇవన్నీ ముందే మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, తొందరగా అయిపోతుంది కర్రీ. నెక్స్ట్ స్టవ్ మీద 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఒక ఆనియన్ ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకొని వేయించుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి కరివేపాకు కూడా వేసుకొని ఆనియన్స్ బాగా మగ్గే వరకు వేయించుకోవాలి. చూడండి, ఆనియన్స్ కొంచెం కలర్ చేంజ్ అయ్యాయి కదా. నెక్స్ట్ ఇందులోకి మిక్సీ పట్టి పెట్టుకున్న కొబ్బరి వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇలా బాగా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని నెక్స్ట్ రుచికి సరిపడా సాల్ట్, గ్రైండ్ చేసి పెట్టుకున్న ధనియాలు, ఎండుమిర్చి, అలాగే కొంచెం పసుపు వేసుకొని కలుపుకోవాలి. బాగా కలిపేసుకున్నాక గ్రైండ్ చేసి పెట్టుకున్న టమోటా పేస్ట్ని వేసేసుకొని ఇందులో బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక ఇందులోకి గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీల పొడి కూడా వేసుకొని బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని మనం తీసుకున్న సొరకాయకి సరిపడా ఉడకడానికి సరిపడా వాటర్ వేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కల్ని వేసుకొని ఈ ముక్కలకి ఈ మసాలా అంతా బాగా పట్టేటట్టుగా కలిపేసుకొని క్యాప్ పెట్టుకొని ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోండి, హై ఫ్లేమ్ పెట్టకుండా. చూసారు కదా, ఇలా ఆయిల్ పైకి తేలిందంటే మనకు కర్రీ రెడీ అయిపోయిందని. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దింపేసుకొని సర్వ్ చేసుకోవడమే. వేడి వేడి అన్నంలోకి చాలా రుచిగా ఉంటుంది, చపాతీలో కూడా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేస్తే మాత్రం ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పండి. రెసిపీ నచ్చితే like and share and subscribe. Thanks for watching.